Hi friends, welcome to my channel. చూడండి, మొన్న గుంటకి నీళ్ళేసాము చెప్పాను కదా. చూడండి గుంట ఎలా నిండిపోయిందో, రెండు మోటార్లు కదా చెప్పింది. చూడండి గుంట ఎలా నిండిపోయిందో. ఇప్పుడు ఈ గుంటలో ఫ్యాన్లు అయితే బిగించాలండి. ఇదిగో ఫ్యాను, ఈ ఫ్యాన్ అయితే బిగించాలా. ఈ ఎలా బిగిస్తామో చూస్తా అనండి ఈ వీడియో. ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అటు వచ్చేస్తాం. చూడండి అటు తీసుకెళ్తున్నాడో. ఒక్కడ ఒక్కడ నిలబెట్టి బిగించాలండి ఆ ఫ్యాను. ఎలా బిగిస్తాను ఈ వీడియో చూస్తూనే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఏడకైతే తీసుకొచ్చేసాడు ఫ్యాను. ఇప్పుడు ఇక్కడి నుంచి దాన్ని బిగిచ్చేస్తాడు. చూస్తూనే ఉండండి ఎలా చేస్తున్నాడో. ఆ ఫ్యాన్ బిగించేదానికి రాడ్లు అండి అవి. ఆ రాడ్లు పెట్టి బిగిస్తారు. మూడు రాడ్లు మూడు రాడ్లు అయితే పెట్టేశాడు. మోటార్ కూడా దులిపేసాడు, ఏదన్నా ఉంటాయేమో అని. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్ మీదకైతే ఎక్కేసాడు. ఎలా బిగిస్తాడో చూస్తున్నాండి.
స్ట్రైట్గా అయితే తీసుకెళ్తున్నాడు కొంచెం దూరానికి, అంటే కట్ట అమ్మిడే ఉన్నాం కదా, అందుకు కొంచెం దూరంగా నాటాల దాన్ని. స్ట్రైట్గా తీసుకెళ్తున్నాడు. వంకొచ్చేసింది ఫ్రెండ్స్. ఎట కొడుతున్నాడో రాడ్లు కిందకి భూమిలోకి దిగిపోయేటట్టుగా. అలా కొట్టేస్తే కిందకి స్ట్రాంగ్గా ఉంటుంది, ఫ్యాన్ తిరిగేటప్పుడు ఊడిపోకుండా. చూడండి ఫ్రెండ్స్, ఆ రాడ్ అయితే కొట్టేశాడు. ఇంకో రాడ్ తీసుకుంటున్నాడు, రెండో రాడ్డు. దాన్ని కూడా అలాగే కొట్టేయాల. చూడండి ఫ్రెండ్స్, ఎట తిప్పుకుంటున్నాడు. చక్కగా ఉండాలి కదా, అందుకు తిప్పుకుంటున్నాడు. బాగుంది. ఇంకొంచెం తిప్పు, ఇటు ఇటు. సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు సరిపోయింది. ఆ రాడ్డు కూడా కొట్టేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మూడోది కూడా పెడుతున్నాడు.
చూసారా ఎంత చక్కగా పెట్టేస్తున్నాడో ఫ్యాను, కరెక్ట్గా ఒక్కడే. ఈ ఫ్యాన్ కొట్టేదానికి ఇద్దరు మనుషులు కావాలండి, ఇద్దరు ముగ్గురు కావాలి. కింద పట్టుకునే వాళ్ళు, పైన రాడ్లు కొట్టేదానికి. అలాంటిది ఒక్క మనిషే చేసేస్తున్నాడండి. చూడండి ఎంత టాలెంటో. చూడండి ఫ్రెండ్స్, మూడు రాడ్లు అయితే కొట్టేశాడు. చూడండి ఎంత చక్కగా బిగించేశాడో ఫ్యాన్ అయితే. ఇప్పుడు కరెంట్ కనెక్షన్ అయితే ఇచ్చేద్దాం. ఫ్యాన్ అయితే బిగించేశాడు గుంట్లో. ఇప్పుడు కరెంటు కనెక్షన్ ఇవ్వాల దానికి. చూస్తూనే ఉండండి ఈ వీడియో. వచ్చేస్తున్నాడు, కొట్టేశాడు నీట్గా. చూడండి ఎంత చక్కగా ఉందో ఫ్యాను. ఆ కర్ర నీటిలో తీగ పడకుండా ఎర్త్ అవ్వకుండా చేపలకి ఆ కర్ర నాటాడు. ఎందుకంటే ఆ తీగ దానికి జుట్టేస్తాడు పైకి, పైనే ఉంటుంది తీగ, ఇంకా గుంటలోకి ఉండదు. గుంటలోకి ఉండిందంటే ఎర్త అవద్ది, అప్పుడు చేపలకి ప్రమాదమే, మనుషులకి ప్రమాదమే. అందుకని జాగ్రత్తగా ఉండాలండి గుంటల దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఆడొక కర్ర నాటాడు, నీళ్ళల్లో తీగ పడకుండా. అదిగో కడతా తీగ, ఫ్యాన్ తీగ. ఆ తీగ నీళ్ళల్లో పడకుండా ఎలా కడుతున్నాడో చూడండి. నీళ్ళల్లో ఉండకూడదు అని తీగ. ఏదన్నా చేపలు రూపుచిందులు కొరికేసిన ఎర్త అవుతాయి నేలల్లోకి, అప్పుడు మనుషులకి చేపలకి ప్రమాదం అండి. చూడండి ఎలా కడుతున్నాడో నీళ్ళల్లో పడకుండా. ఆ పిల్ల నీళ్ళల్లోకే రాల, తీగ పైకే వచ్చేసింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ వైరు చూడండి, ఫ్యాన్ కదా. ఈ ఫ్యాన్ వైరు బ్లాక్ది ఇక్కడ కనెక్షన్ ఇవ్వాలా, అంటే జాయింట్ ఇవ్వాలా. చూడండి ఎలాగిస్తున్నాడో.
దానికి మూడు తీగలు ఉంటాయి, దీనికి మూడు తీగలు ఉంటాయి. మూడు తీగలు మూడు తీగలు జాయింట్ చేసి ఇయ్యాల. చూసారా ఎలా చేసేసాడో? అయితే వేసేసాడు ఫ్రెండ్స్. ఏమన్నా కనెక్షన్ ఇవ్వాలా ఓ బోర్డు కాడ. చూడండి ఫ్రెండ్స్, ఈ బోర్డు కాడే కనెక్షన్ ఇవ్వాలా, ఇక్కడ ఇవ్వాలా కనెక్షన్. ఇదిగోండి తీగ అక్కడే వేసేస్తున్నాడు పొడుగ్గా. ఓ ఇదిగోండి ఫ్యాను, మనం బిగించిన ఫ్యాను. ఆ ఫ్యాన్కి అక్కడి నుంచి ఇక్కడికి తీగ వేసేస్తున్నాడు. ఈ తీగ ఇక్కడ ఈ బోర్డుకి కనెక్షన్ ఇవ్వాలా. చూడండి ఎట చేస్తున్నాడో. బోర్డు ఇప్పుతున్నాడు. ఇప్పుడు ఈ తీగ వేసి జాయింట్ వేస్తున్నాడు.
ఉందా
జేబులు చేసుకున్నారు.
జర్లు వెళ్ళిపోయినాయా లోగాక? చూడండి తీగ ఎలా జాయింట్ చేసి పెడుతున్నాడో. ఇంకో తీగ, రెడ్ తీగ, ఇప్పుడు ఎల్లో. ఎల్లో ఇంకా పెట్టలేదండి, ఇప్పుడు పెడతాడు. నీ చెయ్యి అడ్డం పెట్టేస్తున్నావా? సరా, మూడు తీగలు కనెక్షన్ అట్టిచ్చేసాడు.
చేస్తున్నారు.
ఇప్పుడు లింకులు పెడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కనెక్షన్ అయితే ఇచ్చేసాడు. ఇప్పుడు ట్రయల్ చూద్దామా ఎలా తిరగద్దో ఫ్యాను. అయితే బిగిచ్చేసాడు కదా, కనెక్షన్ అయితే ఇచ్చేసాడు. ఇప్పుడు ఈ ఫ్యాన్ ఎలా తిరగద్దో చూద్దాం. కరెక్ట్గా బిగిచ్చాడా లేకుంటే రివర్స్ తిరగద్దా చక్కగా తిరగద్దా చూద్దాం. ఏయ్ ఏయ్ అయ్ చూడండి ఫ్రెండ్స్, చూసారా నిజంగా ఎంత టాలెంట్ అవునో. ఫ్యాను ఒక్కడే బిగించి దానికి కనెక్షన్ ఇచ్చేసి ఎలా చేసేసాడో గుంట్లో. నిజంగా ఎంత టాలెంటో చూసారా, అద్భుతంగా ఉంది, చక్కగా ఉంది ఫ్యాను, చక్కగా తిరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, సంజీవయ్య ఎంత టాలెంట్ ఉందో చూసారా కదా వీడియో మొత్తం. ఫ్యాను ఒక్కడే గుంటలోకి తీసుకెళ్ళి దాన్ని నాటి దానికి కరెంటు కనెక్షన్ ఇచ్చి ఎంత బాగా చేశాడో.
నిజంగా ఒక్క మనిషి చేయాలంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి ఫ్రెండ్స్. ఆ ఫ్యాన్ బిగించాలంటే నిజంగా ఒక్క మనిషి చేయాలంటే ఎంతో అద్భుతం కదా, చాలా గ్రేట్ కదా. ఈ టాలెంట్ ఉన్న మనిషికి ఒక్కసారి ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
బాయ్
చెప్పు బాయ్ బాయ్ చెప్పు అఖిల, బాయ్.
బాయ్.